Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే సినిమా ప్రమోషన్స్ కోసం నటీనటులు కానీ ఇప్పుడు యాంకర్లు కూడా అదే వరుసలో చేరారు. అయితే దిగజారిపోతున్నారు ప్రమోషన్స్ కోసం. ఎందుకంటే వీళ్ళు ఒక సినిమాని కొన్ని కోట్లు పెట్టి తెరకెక్కించి ఆ సినిమా కోసం ప్రమోషన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సినిమా ఇంపాక్ట్ అనేది ఏంటనేది దాన్ని జనాల్లో తీసుకెళ్ళడం కోసం పలానా సినిమా వస్తుంది, దీన్ని చూడాలి ప్రేక్షకులందరూ అని చెప్పి ఎవరైతే నటించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే డైరెక్టర్లు ఇంకెవరో సైడ్ క్యారెక్టర్స్ ఎవరో వాళ్ళు చిన్న ప్రమోషన్ చేస్తారు. ఆ ప్రమోషన్ వీడియో జనాల్లో వదిలిపెడతారు. సో ఆ వీడియో ఎంత నైస్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే దానివల్ల జనాల మీద ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియా కానీ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది ఒక్క రోజుకే రాత్రికి రాత్రే వీళ్ళంతా ఫేమస్ అయిపోవాలని చాలామంది చూస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది వాళ్ళ మీద. సో ఎవరైతే సినిమా ప్రమోషన్స్ వాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎంత జెంటిల్గా సాఫ్ట్గా ఎంత చేస్తే, ఎందుకంటే సమాజం మీద ఎఫెక్ట్ పడకుండా చేస్తేనే చాలా మంచిదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో అయితే ఒక రకంగా గతంలో చూసుకున్నట్లయితే ఒక సినిమా ప్రమోషన్ కోసం విశ్వక్సేన్ ఫిలిం నగర్ రోడ్డు పైన హల్చల్ చేశారు. అప్పుడు ఒక 10 లీటర్ వాటర్ బాటిల్ తీసుకొని దాంట్లో జ్యూస్ నింపేసి పెట్రోల్ అంటూ కూడా కారు మీద పెట్రోల్ పోస్తూ ఆయన హల్చల్ చేసిన విషయం అందరికీ తెలుసు. తర్వాత దాని ఇంపాక్ట్ ఒక టీవీ ఛానల్కి వెళ్ళినా కూడా అప్పుడు దానివల్ల చాలా పెద్ద ఇంపాక్ట్ పడింది. సమాజం మీద ఒక రకమైన నెగిటివిటీ తీసుకెళ్తున్నారనే ఒక కోణంలో వాళ్ళని ముద్రించే ప్రయత్నం చేశారు. సో వాస్తవంగా ఇప్పుడు అన్ని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు తెలుసుకోగలరు, కానీ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, లేకపోతే ఇంటి దగ్గర ఉన్న టీవీలు చూసేవాళ్ళు, లేకపోతే ఒక బాధ్యత గల రెస్పాన్సిబుల్ సిటిజన్స్ కానీ, సో ఇలాంటివి జనాల్లోకి వెళ్తే ఇది కరెక్ట్ కాదు అనే ఒక ఒపీనియన్ వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే టాలీవుడ్లో ఒక యాంకరు ఒక చిన్న వీడియో చేసింది, అది చాలా వైరల్ అయింది. సో రీసెంట్గా రేవ్ పార్టీ జరిగింది బెంగళూరులో, దానికి కనెక్ట్ చేసి ఈవిడ చేసిన వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో మీకోసం.
నాకేం సంబంధం లేదు సార్. బర్త్డే పార్టీ అంటే వచ్చాను. ప్రూఫ్స్ అంటారేంటయ్యా? నాకు ఇంకా టెస్ట్లు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు.
మేడం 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 ఏదని చెప్పండి.
అయ్యో మీ దండ పెడతా, ఇలాంటి ఎన్ఆర్ఎల్ పార్టీలు ఉన్నాయని పిలిచినప్పుడు వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు. మీరేం సార్ అలా మాట్లాడతారు? అసలు పార్టీ పార్టీ నాకు సంబంధం లేదు.
సో చూశారు కదా ఈ వీడియో. అయితే ఈ మధ్య రేవ్ పార్టీల వ్యవహారం తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీలు ఈ వ్యవహారంలో కటకటాల పాలయ్యారు. అయితే ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీని సినీ ఇండస్ట్రీని షేక్ చేసింది. టాలీవుడ్కు సంబంధించిన ప్రముఖులు ఇందులో పాల్గొన్నట్లు చాలా వార్తలు వచ్చాయి. ఇంకా చాలామంది ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కూడా, వాళ్ళకి టెస్టులు చేశారు. ఇంకా ఇప్పటికీ వాళ్ళు వాళ్ళ కేసులకి బెయిల్ తీసుకుంటున్నారు. ఎంత ఈ వ్యవహారం జరుగుతుంది. సో అయితే ఈ రేవ్ పార్టీలో నటి హేమతో పాటుగా మరికొంతమంది కూడా ఉన్నారు. ముఖ్యంగా ఇందులో హేమను బాగా హైలైట్ చేశారు. ఈ పార్టీలో తాను పాల్గొనలేనందుకు కూడా మొదట్లో ఆవిడ వీడియో షేర్ చేసింది. అక్కడే వీడియో చేయడం, అక్కడే దొరికిపోవడం, ఆ పోలీసులు ఆ పిక్స్ని తీయడం, సో ఇదంతా ఒక ట్రాష్గా నడిచింది. సో కాగా ఈ నటిని అరెస్ట్ చేయడమే కాకుండా కొద్ది రోజుల పాటు జైల్లో కూడా పెట్టారు. అయితే ఈ బుల్లితెర నటికి చెందిన మరో నటి రేవ్ పార్టీలో పాల్గొన్నట్టుగా ఇప్పుడు ఒక వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అదే ఈ రోహిణి చేసినట్టు. సో యాక్చువల్లీ జబర్దస్త్ కామెడీ షోలో పలు స్క్రిప్ట్లు చేస్తూ తన కామెడీతో ఎంతో మందిని కడుపుబ్బా నవ్వించిన కమెడియన్ రోహిణి అని చెప్పుకోవాలి. తాజాగా రేవు పాటలో పట్టుబడిన ఒక వీడియో చేసింది. కేవలం సినిమా ప్రమోషన్లో భాగంగా ఈ వీడియో చేసింది. సో కమెడియన్గా చేస్తూనే పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్ పాత్రలు కూడా నటించే ఛాన్స్ కొట్టేసింది రోహిణి. చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా చేస్తూ ఉంటుంది. సో చిన్న చిన్న సినిమాల్లో అవకాశాలు అందుకుంటూ తన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకుంది. అలా పెద్ద హీరోల సినిమాల్లో కూడా ఛాన్సులు అందుకుంటుంది. అయితే ఆమె కామెడీ టైమింగ్ మంచి రెస్పాన్స్ వస్తుండటంతో దర్శకులు కూడా ఆమె కామెడీతో చాలా పాత్రలు అక్కడ ఛాన్స్ లేకపోయినా అక్కడ ఏదో ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి పెడుతున్నారు. సో ఇక సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ మంచి పేరు సంపాదించుకుంటున్న రోహిణి ఇప్పుడు యాంకర్ కూడా పలు షోలు చేస్తుంది. ఈ నేపథ్యంలో రోహిణి పార్టీలో పాల్గొన్నట్టుగా బయటకు వచ్చిన ఈ వీడియో మాత్రం నిజంగా అందరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిజంగా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చిందంటే కూడా నెటిజన్లు దుమ్మెత్తిపోతున్న పరిస్థితి. అయితే ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఇది నిజమైన రేవ్ పార్టీ వీడియో కాదని తెలుస్తుంది. కొంతమంది పసిగట్టగలరు నిజంగా. ఎందుకంటే అందరికీ ఫస్ట్ ఆవిడ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, ఆవిడ ఏం చెప్తుందనే వింటారు తప్ప కనీసం వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరిని చూడరు. సో ఏదో ప్రమోషనల్ వీడియోలో అనిపిస్తుందని పలువురు అంటున్నారు. ఏదో సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ని రోహిణి చేస్తుందని చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఆమె బయటకు వస్తున్న సమయంలో ఆమెను ప్రశ్నలు వేస్తున్న మీడియా ప్రతినిధులు కానీ మైక్ మీద బయట ఎక్కడా లేని ఛానల్ సింబల్ కనిపిస్తున్నాయి. సో అదిగాక ఆమె వెనుకున్న పోలీస్ కూడా ఒక యాక్టింగ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఆమె బర్త్డే బాయ్ సినిమా ప్రమోషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అందువల్లనే బయటకు వస్తున్న సమయంలో ఆమెను ప్రశ్నించగా నాకేం సంబంధం లేదు సార్, బర్త్డే పార్టీ అంటే వచ్చాను, పాజిటివ్ వచ్చిందా కదా మేడం అంటే అని అంటే ఇంకా నాకేం ఇంకా టెస్ట్లు ఏం చేయలేదమ్మా అని చెప్పి ఆవిడ రెస్పాన్స్ ఇస్తున్న పరిస్థితి. సో ఏదైనా సరే ఇలాంటి వీడియోలు జనాల్లోకి కొంచెం ఒక నైస్ వేలో వెళ్ళాలి తప్ప ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ లేకపోతే ఎక్కడో జరిగిన దాన్ని తీసుకొని దాన్ని చూపించుకుంటూ వాళ్ళ సినిమా ప్రమోషన్స్ కోసం చేయడం కరెక్ట్ కాదనేది చాలా మంది వాదన. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.